అన్నాదమ్ముల ఇల్లు పంచుకోవాల్సి వస్తే లేదా స్థలాలు పంచుకోవాల్సి వస్తే ఇంటి స్థలాలు ఎటువైపు నుండి ఎటువైపు వరకు ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు పెద్ద అంటే ఇంట్లో పెద్దవారికి దక్షిణం వైపు ఉండాలండి. దక్షిణం నుండి ఉత్తరానికి కనుక పంచుకున్నట్లయితే దక్షిణం నుండి ఉత్తరం వైపు పోతున్న కొద్దీ పెద్దవాడు దక్షిణం వైపు, ఆ తర్వాత రెండవవాడు, ఆ తర్వాత మూడోవాడు, ఆ తర్వాత నాలుగోవాడు, అట్లా కింది దాకా ఉత్తరం వైపుకు తగ్గుకుంటూ వస్తుంది. ఒకవేళ తల్లిదండ్రులు బతికి కనుక్కున్నట్లయితే అది కూడా దక్షిణం భాగాలనే పెద్దవారు ఉండాలి. ఆ తర్వాతనే ఆ ఇంటికి పెద్ద కొడుకు వాళ్ళు వస్తారు ఉత్తరం వైపుకు. ఈ విధంగా దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపుకు. అదే పడమర నుండి తూర్పు, తూర్పు నుండి పడమరకు అయితే కూడా మనకి పెద్దవాళ్ళు వచ్చేసి పడమరకి, పడమర నుండి వరుసగా తూర్పు వైపుకి మనకి పంచాల్సి ఉంటుంది. ఇది తరతరాలుగా అంటే ఇప్పుడు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి భూములకు మాత్రమే ఇది వర్తిస్తుంది, ఇంటి స్థలాలకు. అంతేగాని ఎవరిది వాళ్ళు కొనుక్కున్నటువంటి స్థలానికి ఇది కాదు. ఓన్లీ అంటే స్థలం కొనుక్కోవాలంటే అన్నకు ఉత్తరం వైపునే ఉండాలి నా తమ్ముడు అన్నది కాదు. ఎక్కడ ప్లేస్ దొరికితే ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటారు. కానీ ఇది వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఇంటి స్థలాలను పంచుకోవాల్సినప్పుడు మాత్రమే ఈ దక్షిణం వైపు నుండి ఉత్తరానికి భాగాలు చేసి పంచాల్సి ఉంటుంది. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.